నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. రాజకీయ నిర్ణయాలు తీసుకోవడంలో కేసీఆర్ని మించిన వారు లేరు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత తన పార్టీ అభ్యర్థులను బీజేపీ, కాంగ్రెస్ పంచుకున్నప్పటికీ జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీల కంటే ఒక అడుగు ముందేసి అందరికంటే ముందుగానే బీఫామ్లను ఇస్తున్నారు. పరిస్థితి బాగోలేకపోయినా అభ్యర్థులకు ఎన్నికల ఖర్చు కోసం తొంభై ఐదు లక్షలు కూడా ఇస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థుల విషయంలో డైలమాలో ఉంది. ఇంకా మూడు స్థానాలకు ఆ పార్టీ అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ప్రకటించిన చోట్ల వారే అభ్యర్థులు అవుతారు అన్న సందేహాలు ఉన్నాయి. ఇక రాష్ట్రంలోని పదిహేడు స్థానాలకి అభ్యర్థులను ప్రకటించిన బీజేపీ ఒకటి రెండు స్థానాల్లో వారిని మార్చేందుకు నానా తంటాలు పడుతోంది. ఈ రెండు పార్టీల పరిస్థితి ఈ విధంగా ఉంటే తన పార్టీ అభ్యర్థులను, సిట్టింగ్ ఎంపీలను ఆ రెండు పార్టీలు లాక్కున్నా ధైర్యంగా అభ్యర్థులను ప్రకటించింది. మరో మాట లేకుండా ఎన్నికలకు వెళ్తున్నారు. కడియం శ్రీహరి, గడ్డం రంజిత్ రెడ్డి, కేకే కేశవరావు, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ తదితరులు కూడా పార్టీని వీడారు. హైదరాబాద్ నగరంలో కీలక నాయకుడైన మాజీ మంత్రి మల్లారెడ్డి లాంటి వారు సైతం సైలెంట్ అయిపోయారు. మామూలుగా అభ్యర్థుల్ని ఖరారు చేయడానికి వెనకాడాలి, కానీ కేసీఆర్ రాజకీయం వేరు. దీన్ని పోగొట్టి క్యాడర్లో నూతనోత్సాహాన్ని నింపేందుకు కేసీఆర్ పలు వ్యూహాలు సిద్ధం చేసుకున్నారు. ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు వస్తాయన్న సంగతి పక్కన పెడితే డైలమా లేని రాజకీయాలు చేయడంలో కేసీఆర్ నెంబర్ వన్ అనుకోవచ్చు.